దశరథుడు ఎన్నడూ అంతటి దీనస్థితికి లోను కాలేదు. ఒకరిని శాసించడమే కాని ఒకరి ముందు దేహి అని నిలబడలేదు. ఈనాడు రాముడి కోసం కైక ముందు చేతులు జోడించి మోకరిల్లాడు. ప్రాధేయపడ్డాడు, భంగపడ్డాడు. కాని కైక మనస్సు కరిగినట్టు లేదు. తాను కోరిన వరాలు ఉపసంహరించుకోలేదు. పైగా పుండు మీద కారం చల్లినట్టు మాట్లాడింది. ఓ దశరథ మహారాజా, నీవేదో సత్యవాక్ పరిపాలకుడు అని, ఆడిన మాట తప్పవని, అడిగినవన్నీ ఇస్తావని లోకమంతా గొప్పగా చెప్పుకుంటారు కదా. ఇదేనా తమరి సత్యవాక్ పరిపాలన? ఇదేనా తమరి సత్యసంధత? నీవు ఆడిన మాట తప్పని వాడివే అయితే నేను కోరిన వరములు ఎందుకు ఇవ్వవు? ఇన్ని కుంటు సాకులు ఎందుకు చెబుతావు? కళ్ళబొల్లి ఏడుపులు ఎందుకు ఏడుస్తావు? ఏది ఏమైనా మిన్ను విరిగి మీద పడ్డా రాముడు వనవాసానికి వెళ్ళాలి, భరతుడు పట్టాభిషిక్తుడు కావాలి, ఇది తప్పదు అని ఖరాఖండిగా చెప్పింది కైక. తాను ఇంత బతిమాలినా కైక మనసు కరగనందుకు దశరథునికి కోపము దుఃఖము ముంచుకొచ్చాయి. తట్టుకోలేక కింద పడిపోయాడు. తల పైకెత్తి కైకను చూస్తూ, ఓసీ దుర్మార్గురాల, నువ్వు నాకు భార్యవా శత్రువువా? నా చావు కోరుకుంటావా? రాముడు అరణ్యాలకు వెళ్ళిన తర్వాత నేను బతికి ఉండడం కలలోని మాట. నా చావు కోరే నీవు, నేను చచ్చిన తర్వాత సుఖపడాలని కోరుకునే నీవు నాకు భార్య ఎలా అవుతావు? నేను చచ్చి స్వర్గానికి పోతే అక్కడ దేవతలు, ఓ దశరథ మహారాజా, భూలోకములో రాముడు క్షేమముగా ఉన్నాడా అని అడిగితే వారికి ఏమని బదులు చెప్పాలి? ఒక ఆడుదాని మాటకు కట్టుబడి నా కన్న కొడుకును అరణ్యాలకు పంపానని చెప్పనా? నా వంటి వాడు అలా చేశాడు అంటే ఎవరన్నా నమ్ముతారా? ఎంతకాలముగానో సంతానము లేకుండా అలమటించిన నేను ఈనాడు నాకు పుత్రులు కలిగితే వారిని అడవిలి పాలు ఎలా చేయను? ఓ కైక, నన్ను చంపేయి. రామునికి దుఃఖం కలిగించే బదులు నీ చేతిలో చావడమే మేలు. చంపు, నన్ను చంపు అని ఆవేశంతో అంటూ కూలబడిపోయాడు దశరథుడు. కైక ఏమీ బదులు చెప్పలేదు, మౌనంగా ఉండిపోయింది. దశరథుడు అలా పడి ఉండగానే రాత్రి అయింది. చంద్రుడు ఉదయించాడు. కైకను బతిమాలి లాభం లేదనుకుని ప్రకృతిని ప్రార్థిస్తున్నాడు దశరథుడు. ఓ చంద్ర, ఈ రాత్రి కాళరాత్రి కానీకు, రేపు తెల్లవారనీయకు. తెల్లవారితే రాముడు అడవులకి పోతాడు. ఈ రాత్రి ఇలాగే ఉంటే బాగుంటుంది. ఎందుకంటే సూర్యుని వెలుగులో ఆ నీచురాలు కైక ముఖం చూడడం నాకు ఎంతమాత్రం ఇష్టం లేదని మనసులోనే అనుకున్నాడు. కానీ దశరథునికి ఆశ చావలేదు. ఏమో, ఇంకోసారి బతిమాలితే కైక మనసు మార్చుకుంటుందేమో, మరొకసారి అడిగి చూద్దామని అనుకున్నాడు దశరథుడు. మరలా కైకను చూచిలా అన్నాడు.
ఓ నా ముద్దుల భార్య కైక, నువ్వు చాలా మంచిదానివి కదూ. అది తెలియక ఏదేదో అన్నానులే, పట్టించుకోకు. అయినా నాలాంటి వృద్ధునితో పరాచకాలేమిటి చెప్పు. అయినా అయోధ్యకు రాజును కదా, నన్ను ఇలా ఇబ్బంది పెట్టవచ్చా? నీలాంటి మంచివాళ్లు ఇలా చెయ్యవచ్చా? నా మీద కాస్త కరుణ చూపు, నీ దయ నా మీద ప్రసరింపచెయ్యి. అయినా నేను రామునికి పట్టాభిషేకం చేయడమేమిటి? ఈ రాజ్యం నీది, నువ్వే రామునికి ఈ రాజ్యాన్ని ఇవ్వు, నీవే రాముని పట్టాభిషిక్తుణ్ణి చెయ్యి. ఆ కీర్తి ప్రతిష్టలు నువ్వే పొందు. నేను కాదన్నానా? నువ్వు ఆ పని చేశావనుకో, నేను, అయోధ్య ప్రజలు, సమస్త లోకాలు, గురువులు అందరూ నిన్ను మెచ్చుకుంటారు. నీ కుమారుడు భరతుడు కూడా రామపట్టాభిషేకం చేసినందుకు ఎంతగానో శ్లాఘిస్తాడు. ఇంతమంది మెప్పు పొందడం సాధ్యమా చెప్పు? కాబట్టి రామపట్టాభిషేకం నీ చేతుల మీదుగా జరిపించు అని దీనంగా ప్రార్థించాడు. కానీ కైక మనసు ఇసుమంత కూడా మారలేదు. ఏమీ మాట్లాడకుండా మిన్నకుంది. దశరథునికి ఆఖరి ఆశ కూడా వమ్ము అయిపోయింది. మనసు ఆ దుఃఖాన్ని తట్టుకోలేకపోయింది. కళ్ళు బైర్లు కమ్మాయి. అలాగే సొమ్మసిల్లిపోయాడు. కైక మరలా తన ధోరణిలో దశరథునితో ఇలా అంది. ఓ దశరథ మహారాజా, నీవు నీ ప్రాణాపాయ దశలో నాకు ఇస్తానన్న వరాలు రెండింటినీ ఈనాడు నేను కోరాను. ఆ మాత్రానికే ఇలా నేల మీద పడి దొర్లి దొర్లి ఏడవవలనా? ఇది ఒక మహారాజుకు మర్యాదగా ఉంటుందా? ఆడిని మాట తప్పకపోవడం, ఎల్లప్పుడూ సత్యమునే మాట్లాడడం ఏనాటి నుంచో ఉన్న ధర్మము. నేను అదే చెబుతున్నాను. తమరిని సత్యము ధర్మమును పాటించమంటున్నాను. ఆడిన మాట తప్పవద్దని అంటున్నాను. ఇదేనా నేను చేసిన తప్పు? మీ పూర్వులైన శిబి చక్రవర్తి, అలర్కుడు అనుసరించిన మార్గమునే మీరు అనుసరించి కీర్తి ప్రతిష్టలు పొందమంటున్నాను. అదేనా నేను చేసిన పాపం? సత్యము పరబ్రహ్మ స్వరూపము, ధర్మమునకు సత్యమే మూలము అని మీకు నేను చెప్పదగిన దాన్ని కాదు. తాము సర్వజ్ఞులు, తమరికి అన్నీ తెలుసు. ఆ సత్యనిష్టను ధర్మనిరతని నేను పాటించమంటున్నాను. అన్నమాట నిలబెట్టుకోమంటున్నాను. ధర్మము పాటించమంటున్నాను. నాకు ఇస్తానన్న వరాలు ప్రసాదించండి. అదే నేను కోరేది. నేనేమీ కొత్తగా కోరడం లేదు. నీవు ఆనాడు ఇస్తానన్న వరాలే ఈనాడు అడుగుతున్నాను. అదే ధర్మము. ఆ ధర్మాన్ని నిలవడం కోసం రాముని అడవులకు పంపండి. మరొక మాట వద్దు. రాముని అడవులకు పంపాలి, రాముని అడవులకు పంపాలి, రాముని అడవులకు పంపాలని 3 సార్లు నొక్కి చెబుతున్నాను. ఓ దశరథ మహారాజా, మీరు నాకు ఇచ్చిన వరములను తీర్చకపోయినట్లయితే మీరు నన్ను వదిలేసినట్టే భావిస్తాను. భర్త వదిలిన భార్యకు మరణమే శరణ్యం. అందుకని నేను మీ ఎదురుగుండా ప్రాణత్యాగం చేసుకుంటాను ఇది తథ్యం అని నిక్కచ్చిగా చెప్పింది కైక. దశరథునికి ఆఖరు ఆశ కూడా అడుగంటిపోయింది. రామునికి వనవాసము తథ్యమనుకున్నాడు. కుప్పకూలిపోయాడు. అతని హృదయం బరువెక్కింది. ముఖము వివర్ణమయ్యింది. కళ్ళు కనిపించడం లేదు. మరలా ధైర్యము కూడగట్టుకున్నాడు. కైకతో తన నిర్ణయాన్ని ఇలా ప్రకటించాడు. ఓసి పాపి కైక, అగ్నిసాక్షిగా నేను నీ పాణిగ్రహణము చేశాను. నీ పాణిగ్రహణము రోజు నేను ఏ చేతిని పట్టుకున్నాను ఆ చేతిని వదిలేస్తున్నాను. దానితో పాటు నీ వలన నాకు పుట్టిన కుమారుని కూడా వదిలివేస్తున్నాను. ఇంకా నీకు నాకు సంబంధం లేదు. నీవు నా భార్యవు కావు, భరతుడు నా కుమారుడు కాడు. నీవు నా కుమారుడు రాముని పట్టాభిషేకము చెడగొట్టావు. నేను మరణించిన తర్వాత నీ కుమారుడు నాకు తిలోదకములు వదలనవసరము లేదు. రాముడే నాకు ఉత్తరక్రియలు నిర్వర్తిస్తాడు. రాముని పట్టాభిషేకమును నేను ప్రకటించగానే జనము హర్షధ్వానాలు చేశారు. ఇప్పుడు నేను రాముని అడవులకు పంపుతానని తెలిసి అయోధ్యలో ఉన్న జనము దుఃఖములో మునిగిపోతారు. వారి దుఃఖము నేను చూడలేను. అందుకే రాముడు అరణ్యములకు పోకముందే నేను ప్రాణములు విడుస్తానని అన్నాడు దశరథుడు. ఇంతలో తెలతెలవారుతూ ఉంది. పక్షుల కిలకిలారావాలు చేస్తున్నాయి. కానీ కైకకు ఇవేమీ పట్టడం లేదు. తన పట్టు నెగ్గించుకోవాలనే కోరిక తప్ప. అందుకే దీనంగా నేల మీద పడి ఉన్న దశరథుని చూచి ఇలా అనింది. ఓ దశరథ మహారాజా, ఎందుకు చెప్పిన మాటలే చెప్పి నీవు బాధపడి అందరినీ బాధ పెడతావు? జరగాల్సిన కార్యక్రమం చూడు. రాముని పిలిపించు. అతనికి నీ నిర్ణయాన్ని వినిపించు. రాముని వనవాసమునకు పంపించు. భరతునికి పట్టాభిషేకం ప్రకటించు. తూర్పు తెల్లవారుతోంది, త్వరగా కానివ్వండి అని తొందరపెట్టింది. ఆ మాటలకు దశరథుడు చెళ్ళును కొరడాతో కొట్టిన గుర్రము మాదిరి పైకి లేచాడు. నిర్వేదంగా ఉన్నాడు. ఆయన బుద్ధి పనిచేయడం మానివేసింది. నేను ధర్మానికి కట్టుబడ్డాను, ధర్మబద్ధుడును. నేను రాముని చూడాలని అనుకుంటున్నాను, రాముని పిలిపించండి అని అన్నాడు. అప్పటికే తెల్లవారింది. శుభముహూర్తము సమీపిస్తూ ఉంది. వశిష్ఠుడు పట్టాభిషేకమునకు కావలసిన సంభారములన్నీ తన శిష్యులు తీసుకుని వస్తుంటే అయోధ్యలో ప్రవేశించాడు. అప్పటికే రాజవీధులన్నీ పన్నీటితో తడిపారు. పతాకాలు కట్టారు, తోరణాలు కట్టారు. రాజవీధులన్నీ రకరకాల పూలతో అలంకరించారు. చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చిన ప్రజలతో అయోధ్య వీధులు కిక్కిరిసిపోయాయి. ప్రజలందరూ రామపట్టాభిషేకం చూడడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. వశిష్ఠుడు రాజమందిరం దగ్గరికి వచ్చాడు. అప్పటికే బ్రాహ్మణులు అసంఖ్యాకంగా అక్కడికి చేరుకున్నారు. వారిని చూచి వశిష్ఠుడు ఎంతో సంతోషించాడు. వారి మధ్య నుండి దారి చేసుకుంటూ రాజభవనంలోకి ప్రవేశించాడు. సుమంత్రుడు వశిష్ఠునికి ఎదురుగా వచ్చాడు. సుమంత్రుడు వశిష్ఠునికి నమస్కరించాడు. సుమంత్ర, నీవు వెంటనే దశరథ మహారాజు వద్దకు పోయి నేను వచ్చినట్టు వారికి మనవి చెయ్యి. రామపట్టాభిషేకమునకు కావలసిన సంభారములన్నీ సిద్ధంగా ఉన్నాయి. అభిషేకమునకు గంగాజలము, పుణ్య నదీ జలములు, సముద్ర జలము సిద్ధంగా ఉన్నాయి. నవధాన్యాలు, తేనె, పెరుగు, నెయ్యి, పేలాలు, దర్భలు, పూలు, పాలు కన్యముత్తైదువులు, ఏనుగులు, రథములు, ఖడ్గములు, ధనుర్బాణములు, పల్లకీలు, ఛత్రచామరములు, వింజామరములు, బంగారు కలశములు, తెల్లని ఎద్దు, తెల్లని గుర్రములు, పులి చర్మము, అగ్నిహోత్రము, రకరకాల వాద్య విశేషములు, చక్కగా అలంకరించుకున్న స్త్రీలు, గురువులు, విప్రులు, గోవులు, అయోధ్య ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ రామపట్టాభిషేకమునకు సిద్ధంగా ఉన్నారు. సూర్యోదయం అయ్యింది. శుభముహూర్తము సమీపిస్తూ ఉంది. కాబట్టి సుమంత్ర, నీవు రాజుగారి వద్దకు పోయి మేము వచ్చామని చెప్పి తొందరగా సిద్ధం కమ్మని అన్నాడు వశిష్ఠుడు. ఆ మాటలు విన్న సుమంత్రుడు వశిష్ఠునికి నమస్కరించి దశరథుని వద్దకు వెళ్ళాడు. అప్పటిదాకా జరిగిన విషయములు ఏవీ తెలియవు సుమంత్రునకు. అందుకని దశరథుని స్తుతించడం మొదలుపెట్టాడు. మహారాజు దశరథుల వారికి జయీభవ, విజయీభవ. ఈ పట్టాభిషేక మహోత్సవము తమరికి అపరిమితమైన సంతోషాన్ని ఇచ్చుగాక. దేవేంద్రుని సారథి మాతలి ఇంద్రుని స్తుతించినట్టు నేను దేవేంద్ర సమానుడైన తమర్ని స్తుతిస్తున్నాను. స్వయంభూ వేద వేదాంగములను సృష్టించిన వాడు అయిన బ్రహ్మను స్తుతించినట్టు నేను తమర్ని స్తుతిస్తున్నాను. ఉదయము సూర్యుడు, రాత్రి చంద్రుడు వచ్చి భూదేవిని మేల్కొల్పినట్టు నేను తమర్ని మేల్కొల్పుతున్నాను. ఓ మహారాజా, సూర్యోదయమయ్యింది. రామ పట్టాభిషేకమునకు కావలసిన సంభారములన్నీ సిద్ధం చేయబడ్డాయి. ఓ దశరథ మహారాజా, తమరు వెంటనే మేల్కొని మంగళ స్నానం చేసి రామ పట్టాభిషేకమునకు సిద్ధం కావాలని వశిష్ఠుల వారి ఆదేశము. ఓ మహారాజా, తమరికి సూర్యచంద్రులు, శివకేశవులు, అగ్ని, వరుణుడు, ఇంద్రుడు తమరికి సకల ఐశ్వర్యములు కలిగించుగాక. ఓ దశరథ మహారాజా, వశిష్ఠులు వారు బ్రాహ్మణ సమూహములతో రాజద్వారం వద్ద తమరి రాక కోసం వేచి ఉన్నారు. తమరు తొందరగా వచ్చి రామపట్టాభిషేకమునకు అనుజ్ఞ ఇవ్వవలసినదిగా వేడుకొనుచున్నాను అని పలుకుతున్న సుమంత్రుని పలుకులు విన్న దశరథునికి దుఃఖం ఇంకా ఎక్కువైంది. అమంగళము జరగబోతూ ఉంటే సుమంత్రుని మంగళవాచకములు దశరథునికి కర్ణకఠోరంగా వినిపించాయి. ఆపు, ఇంక చాలు అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకు సుమంత్రుడు భయపడిపోయాడు. ఒక పక్క ఒదిగి నిలబడ్డాడు. ఇదంతా చూస్తూ ఉన్న కైక అక్కడికి వచ్చింది. సుమంత్ర, రాత్రి అంతా మహారాజు గారు పట్టాభిషేక సన్నాహముల గురించి చర్చించి చర్చించి రాత్రి అంతా నిద్ర లేకుండా గడిపారు. అందువలన కొంచెం చిరాకుగా ఉన్నారు. నీవు పోయి మహారాజు గారు రమ్మన్నారని చెప్పి శీఘ్రముగా రాముని ఇక్కడికి తీసుకుని రా అని ఆజ్ఞాపించింది కైక. అలాగే మహారాణి, తమ ఆజ్ఞ నెరవేరుస్తాను. రాముని ఇక్కడికి వెంటనే రమ్మని మనవి చేస్తానని పలికి సుమంత్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటికే రాజద్వారము వద్ద నిలబడి ఉన్న సామంతరాజులను, అయోధ్యలోని ధనవంతులను, పౌరులను చూచాడు సుమంత్రుడు.